నమస్కారం, JP News కు స్వాగతం.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వివిధ వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకటగిరి పట్టణంలో ఓల్డ్ బస్టాండ్, వెలమపాలెం తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గణనాథుని విగ్రహాలను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా శాంతియుత వాతావరణంలో వినాయక ఉత్సవాలను జరుపుకొని గణనాథుని దివ్య ఆశీస్సులు పొందాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకాంక్షిస్తూ తెలుగు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట AMC చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, ఇతర నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
విజయ వినాయక అనుగ్రహ ప్రసాద యథా నైవేద్యం తర్పయామి. ఓం హిరణ్యముదా పూర్ణాది మధువ్యమే నమః. ఆనంద కర్పూరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం తర్పయామి. రక్షాంధారయామి. విజయ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. సంపూర్ణారోగ్య ప్రాప్తిరస్తు.
లోన ధర్మము నెలకొల్పనిన్ మధురం
విఘ్నరాజాయ నమః. ఈ వినాయక చవితి పండుగ శుభ సందర్భంగా మా పద్మశ్రీ ఘంటసాల కళాక్షేత్రం వెంకటగిరి శ్రీ బారు సత్యనారాయణ బృందం వారిచే ఈ యొక్క ఘంటసాల అలనాటి పాత మధురాలు ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి ఈ వెలంపాళెం వినాయక భక్త మండలి వారికి ముందుగా కృతజ్ఞతలు. మన ప్రధాన గాయకులు శ్రీ బారు సత్యనారాయణ గారు, వారు వెంకటగిరిలో ఉపాధ్యాయులుగా ఉంటూ ప్రభుత్వ ఉపాధ్యాయులు నిలిచిపోయేటట్టుగా మనకు ఇటీవల క్రాస్ రోడ్లో అద్భుతమైనటువంటి తోరణం, కళాతోరణం, పోలేరమ్మ కళాతోరణాన్ని కూడా వారు మనకు అందించారు కానుకగా. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారితో పాటు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా
మిదిగొనుమా.
బంగారు గాజు చిత్రం నుంచి విన్నవించుకోనా అన్న ఓ మధుర యుగళ గీతాన్ని.
Okay sir. వెంకటగిరిలో ఎప్పుడు కూడా ప్రత్యేకత అంటూ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళ దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర, తులంపాడ దగ్గర, పాత బస్ స్టాండ్ దగ్గర వెరైటీగా చేసి వినాయకుడిని వెంకటగిరి ప్రజలందరికీ కూడా మంచి దర్శనం ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తారు. ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వినాయకుడు అందరినీ కూడా సుఖ సంతోషంగా చూసుకోవాలని చెప్పనేసి ప్రార్థిస్తూ, మొదట మా వచ్చేటువంటి పండుగ వినాయక చవితి కాబట్టి ఫస్ట్ ఏది చేసినా కానీ పూజల్లో కూడా ముందు వినాయకుడికి పూజ చేసి మనం ప్రారంభిస్తాం. అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా వినాయక చవితి రావడం, ఈ వినాయక చవితిని మన వాళ్ళందరూ కూడా పూజలు చేసుకొని ఆనందంగా ఈరోజు హ్యాపీగా సంతోషంగా జరుపుకునే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. రేపు రాబోయే వచ్చే నెలలో 10, 11 జాతర కూడా రాబోతా ఉంది. జాతర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ జాతరని కూడా మనం ప్రతి సంవత్సరంగా ప్రత్యేకంగా మన వెంకటగిరి జాతర అంటే ఒక మంచి పేరుంది. మన వెంకటగిరి జాతరని ఈరోజు స్టేట్ ఫెస్టివల్ కూడా పెట్టడం జరిగింది. ఇంకా అందరూ కూడా ఎక్కడున్నా కానీ వచ్చి అమ్మవారిని దర్శించుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.